తొంబదిరెండవసర్గము. భరద్వాజమహర్షిఅనుమతితో భరతుడు సపరివారముగా చిత్రకూటమునకు బయలుదేరుట. భరతుడు భరద్వాజమహర్షి ఇచ్చిన ఆతిథ్యమును సపరివారముగా స్వీకరించి ఆ రాత్రి హాయిగా అచటగడపెను. శ్రీరాముని దర్శింపవలెనను కాంక్షతో అతడు వేకువజాముననే లేచి ప్రయాణసన్నద్ధుడై మహర్షనుమతిని పొందుటకై ఆయనకడకు వచ్చెను. నరశ్రేష్ఠుడైన భరతుడు మహర్షికడకు విచ్చేసి ప్రాంజలియే నిలబడెను. అగ్నికార్యములను ముగించుకునియున్న ఆ మహాముని తన ఎదుటనున్న ఆ రాజకుమారుని జూచి ఇట్లు నుడివెను. ఓ పుణ్యాత్మ, మా ఆశ్రమమున ఈ రాత్రి మీకు హాయిగా గడచినదా? మీ వారందరును మా ఆతిథ్యమునకు సంతుష్టులేగదా? తెలుపుము. ఉత్తమ తేజస్వి అయిన ఆ మహర్షి కౌసల్యాదులకును దర్శనమిచ్చుటకై తన ఆశ్రమము నుండి వెలుపలికి రాగా భరతుడు ఆయనకు సాష్టాంగ ప్రణామములను ఆచరించి దోసిలొగ్గినవాడై ఇట్లనెను. ఓ పూజ్య మహర్షి, మీ ఆశ్రమమునందు నేను నా పరివారములు వాహనములతో ఈ రాత్రి సుఖముగానుంటిమి. మీరు సమకూర్చిన అతిథి మర్యాదలతో నేను నా అమాత్యులు బలములు పూర్తిగా తృప్తి చెందితిమి. మీరు ఏర్పరచిన వసతి గృహములలో నాకును నా పరివారములకును బడలికలు తీరినవి, సంతాపములు తొలగినవి. మీ అనుగ్రహముతో కమ్మని అన్నపానములను ఆరగించితిమి. మేమందరమును ఇచట సుఖముగా గడపితిమి. ఓ పూజ్యమునీశ్వర, మీకడ సెలవు దీసికొనుటకే వచ్చితిని. మా అన్నగారికడకు బయలుదేరెదను. మీ వాత్సల్య దృష్టిని నాపై ప్రసరింపజేయుచు నాకు అనుజ్ఞయుండు. ఓ ధర్మజ్ఞ, ధర్మనిరతుడును మహాత్ముడును అయిన శ్రీరాముని యొక్క ఆశ్రమము ఎక్కడ ఉన్నదో తెలుపుడు. అచటికి వెళ్ళుటకు మార్గమేమి? ఇచటికి అది ఎంత దూరము? దయతో విపులముగా వివరింపుడు. అన్నను దర్శించుటకై తహతహపడుచున్న భరతుడు ఇట్లు ప్రార్థింపగా మహాతేజస్వియు తపస్వియు అయిన భరద్వాజమహర్షి అతనితో ఇట్లు నుడివెను. ఓ భరత, ఈ ప్రయాగకు రెండున్నర యోజనముల దశక్రోశ దశక్రోశ హైచట ఏకశేషద్వంద్వ విధిని అనుసరించి దశచ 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 దశ అని వివరించినచో ఈ దశ క్రోశ సమాస పదమునకు ముప్పది క్రోసులు అను అర్థమును గ్రహింపవచ్చును. ఒక క్రోసు అనగా రెండు మైళ్ళు. ముప్పై రెండుల అరవై మైళ్ళు వెరసి ప్రయాగ నుండి చిత్రకూటమునకు అరవై మైళ్ల దూరము ఉన్నట్లు తేలును. ఇప్పటివారి కొలమానమును బట్టి ఈ రెండింటి మధ్య దూరము ఎనుబది మైళ్లుగా పేర్కొనబడుచున్నది. ఆనాటి వారి కొలమానమునకును ఆధునికుల కొలమానమునకును గల తేడాల వలన ఈ ఇరవై మైళ్ల భేదమును సర్దుకొనవచ్చును. లేదా ప్రయాగ నుండి చిత్రకూట ప్రారంభ ప్రదేశమునకు ఆనాడు అరువది అరవై మైళ్ల దూరమే ఉండి ఉండవచ్చును. దూరములో చిత్రకూట పర్వతము గలదు. అచటి సెలయేళ్లు వనములు రమణీయముగా నుండును. అచటి వనములలో మునీశ్వరులు తప్ప మరి ఎవరునూ సంచరింపరు. ఆగిరికి ఉత్తర భాగమున మందాకిని అనుపేరుగల ఒక నదిగలదు. ఆ నది యొక్క ఉభయతీరములను బాగుగా పుష్పించిన వృక్షములతోనూ పుష్పకాననములతోనూ దర్శనీయములై విలసిల్లుచుండును. నాయన భరత, ఆ మందాకినికి ఆవలి వైపున చిత్రకూట పర్వతము గలదు. ఆ రెండింటి మధ్య శ్రీరాముని పర్ణకుటీరము గలదు. అందు రామలక్ష్మణులు నివసించుచుందురు.
ఇది నిశ్చయము. ఓ మహానుభావ, యమునానది యొక్క దక్షిణ తీరముననుసరించి వెళ్ళినచో రెండు త్రోవలు కనిపించును. ఓ సర్వసైన్యాధ్యక్ష, ఆ రెండింటిలో ఎడమవైపున దక్షిణ దిశగా సాగిడి నైరుతి మార్గమున నీ చతురంగ బలములను నడిపింపుము. అనంతరము నీకు శ్రీరాముని దర్శనము శీఘ్రముగా కాగలదు. అప్పుడు కౌసల్యాది దశరథ మహారాజపత్నులు ప్రయాణ వార్తను విని వాహనములపై వెళ్లదగిన వారైనను వారు తమ వాహనముల నుండి దిగి భరద్వాజ మహర్షికి ప్రదక్షిణ నమస్కారముల నొనర్చిరి. కౌసల్యాదేవి శ్రీరాముని ఎడబాటు వలనను పతివియోగము వలనను కుసించి దీనురాలై యుండెను. పైగా వార్ధక్య కారణమున ఆమె వణకిపోవుచుండెను. అట్టి కౌసల్యాదేవి సుమిత్రాదేవితో గూడి భరద్వాజ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. భరతుని పట్టాభిషిక్తుని చేయవలననడి తన కోరిక నెరవేరకపోవుటయేగాక నలుగురిలో నవ్వుల పాలగుటచే కైకేయి మిగుల కృంగిపోవుచున్నది. దానికి తోడుగా లోకనింద ఆమెను ఇంకను కృంగదీయుచున్నది. అందువలన ఆమె సిగ్గుతో తల ఎత్తుకునలేక ముఖమును నేలకు వంచుకుని భరద్వాజ మహర్షి పాదములకు ప్రణమిల్లినది. పూజ్యుడైన ఆ మహర్షికి ప్రదక్షిణమొనర్చి ముఖము చెల్లనిదై ఆ దీనురాలైన కైకేయి భరతుని ప్రక్కన చేరి నిలబడినది. అంతట భరద్వాజ మహర్షి తాను సర్వజ్ఞుడైనప్పటికిని భరతునితో, ఓ రాఘవ, మీ తల్లులను గూర్చి విశేషముగా తెలిసికొనగోరుచున్నానని పలికెను. మహర్షి ఇట్లు అడుగగా ధర్మాత్ముడును మాటాడుటలో నేర్పరియు అయిన భరతుడు ఆ మహామునికి నమస్కరించి ఇట్లు వచించెను. ఓ పూజ్య మహర్షి, మా తండ్రి అయిన దశరథ మహారాజునకు పట్టమహిషియు పట్టరాని దుఃఖము చేతను ఉపవాసముల వలనను మిగుల కృశించి మీ సమక్షమున నిలిచియున్న ఈ దీనురాలు కౌసల్యాదేవి. నరోత్తముడును సింహపరాక్రమముతో వేగగమనుడును అయిన శ్రీరామునకు వామనునకు విష్ణువునకు అదితివలే ఈమె కన్నతల్లి. వణకుచున్న కౌసల్యాదేవికి ఊతగా ఆమేడమ భుజమును ఆనుకొని దుఃఖాత్తయే నిలిచియున్న ఈమె మహారాజుగారి రెండవ భార్యయగు సుమిత్రాదేవి. ఈమె ఎట్టి ఆభరణములను ధరింపనిదై వనమునందు పుష్పములన్నీను రాలిపోయిన గన్నేరు కొమ్మవలె బక్కచిక్కియున్నది. అశ్వినీ దేవతలవలె సుకుమారులును మిగుల పరాక్రమశాలురును మహావీరులును అయిన లక్ష్మణ శత్రుఘ్నులు ఇరువురును ఈ సాధ్వికుమారులే. నా సమీపమున ఇచట నిలబడియున్న ఈమెయే నా తల్లియగు కైకేయి. ఈమె మిగుల క్రోధ స్వభావురాలు, వివేకశూన్యురాలు, తానే గొప్ప సుందరిని ఐశ్వర్యవంతురాలనని గర్వపడుచుండునది. రాజ్యలోభముగలది, ఐశ్వర్యదాహముగలది, రూపమును బట్టి పైపైన ఉత్తమురాలుగా కనిపించున్నను ఆ అర్హతలు లేనట్టిది, క్రూరాత్మురాలు, పాపబుద్ధిగలది. ఈమె కారణముననే నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు దుష్టరాక్షసులతో నిండిన దండకారణ్యముల పాలేరి. ఈమెవలననే మా తండ్రి దశరథ మహారాజు పుత్రుని ఎడబాటునకు గురియే పరలోకగతుడయ్యెను. నాగచాట్లకు అన్నింటికిని ఈమెయే మూలము.
నరశ్రేష్ఠుడైన భరతుడు కన్నీరుగార్చుచు తడబడుచు ఈ విధముగా పలికి క్రోధకారణముగా కన్నులు ఎర్రబారినవాడే దెబ్బతిని త్రాచుపామువలె బుసలు కొట్టుచు నిట్టూర్పులు విడిచెను. ఈ విధముగా పలుకుచున్న భరతునితో శ్రీరామావతార ప్రయోజనములను బాగుగా ఎరిగిన భరద్వాజమహర్షి అర్థయుక్తముగా ఇట్లు నుడివెను. ఓ భరత, నీవు కైకేయిని తప్పుపట్టవద్దు. ఆమె దోషము ఏమీ లేదు. శ్రీరాముని వనవాసము భవిష్యత్తులో ఎల్లరకును సుఖశాంతులను వర్ధిల్లజేయును. శ్రీరాముడు దండకారణ్యములకు చేరటవలన దేవతలకును దానవులకును భగవద్ధ్యాన నిరతులైన మహర్షులకును ఈ జగత్తునకును హితమే జరుగును. ఈ సందర్భమున తులసిదాస మహాకవి రామచరితమానమునందు పేర్కొనిన వాక్యములు గమనింపదగియున్నవి. నీ తల్లి చేసిన కృత్యమునకు నీవు చింతింపకుము నాయనా. వాస్తవముగా ఇందులో కైకేయి దోషము కూడా లేదు. ఆమె బుద్ధిని సరస్వతీదేవి కలుషితమనర్చినది. కాని భరత, ఇప్పుడు నీవు చేసిన పని మిక్కిలి ఉత్తమమైనది, సముచితమైనది. రఘునాథుని చరణములపై భక్తి కలుగుటయే సమస్త శుభములకు మూలము. అంతట భరతుడు శ్రీరాముని నివాస ప్రదేశమును అచటికి వెళ్ళు మార్గములను మహర్షివలనెరింగి ఆయనాశీస్సులను గైకొని వెళ్ళుటకు అనుమతిని పొందెను. పిమ్మట అతడు ప్రయాణమునకు సిద్ధము కావలసిదిగా సైన్యమును ఆదేశించెను. వెంటనే వివిధ వర్గముల వారును ప్రయాణసన్నద్ధులై బంగారు ఆభరణములతో అలంకరింపబడిన దివ్యములైన పెక్కుగుర్రములను రథములను సిద్ధపరచి వాటిని అధిరోహించిరి. ఆడు ఏనుగులకును మగేనుగులకును నడుములకు బంగారు తాళ్లు కట్టబడి ఉండెను. వాటిపై పతాకములను ఎగురవేసిరి. ఆ ఏనుగులన్నీను వర్షాకాల ప్రారంభమున మేఘములు గర్జించినట్లు ఘంటానాదములను గావించుచు అచటి నుండి బయలుదేరెను. అమూల్యములైనవి చిన్నవి పెద్దవైన వివిధములగు వాహనములపై యోధులు ఎల్లరునూ బయలుదేరిరి. కాల్బలముల వారు కాలినడకతో వారిని అనుసరించిరి. పిమ్మట కౌసల్యాదేవి మొదలగు రాణులు సముచితములైన వాహనములను ఎక్కి శ్రీరాముని దర్శింపవలెననెడి తహతహపాటుతో సంతోషపడుచు అచటి నుండి ప్రయాణమైరి. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు వశిష్ఠాద మహర్షుల ఆమోదముతో ఉదయించుచున్న సూర్యచంద్రుల కాంతులతో విలసిల్లుచున్న పల్లకినెక్కి తన పరివారములతో గుడి బయలుదేరెను. గజయుధములతో అశ్వముల సమూహములతో వరుసలుదేరిన రథములతో గూడిన ఆ మహాసేన దక్షిణ దిశగా కదలి దట్టమైన మేఘముల వలె బయలుదేరెను. ఆ సేన గంగానది యొక్క పశ్చిమ భాగమునగల పర్వతములయందును నదీతీర ప్రదేశముల యందును మధ్య మధ్య ఆగుచు మృగములతో పక్షులతో నిండిన వనములను దాటుచూ ముందునకు సాగెను. గజాశ్వయోధులతో గూడిన ఆ భరతుని సేన చక్కగా శోభిల్లుచు మహోత్సాహముతో సాగిపోవుచుండగా పరిసరములలోని మృగములను పక్షులను భీతిల్లుచుండెను. క్రమముగా ఆ సేన ఒక మహావనమున ప్రవేశించెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు తొంబదిరెండవ సర్గము సమాప్తము.